ఒకసారి ఈ వీడియోస్ను ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దామయ్యా. ఎన్నడో ఒకనాడు ఈ దేశంలో నిర్బంధం పెరిగితే ఈ దేశంలో కూడా ఈ పరిస్థితి దాపురిస్తుంది. ఏంది ఇది? మొత్తం యూత్ రోడ్డు మీదకి వచ్చేసింది.
ఎస్,
ఇగో ఇగో చూడు, ఓ ఆర్మీ చేతులు ఎత్తేసింది, ఇక మాతోటి కాదని. ఇగో ఇగో అగో చూడు, మొత్తం ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చేసారు.
మొత్తం పబ్లిక్ మొత్తం రోడ్
ఇంకేం చేస్తుంది? ఏం ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇగో కరప్షన్ అండ్ నెపోటిజం, ఇగో స్టాప్ కరప్షన్,
మొత్తం నిప్పి పెట్టేసింది.
నిప్పు పెట్టి కాల్చిర్రు. దోపిడీ, కరప్షను, అణిచివేత పెరిగినప్పుడు ఇటువంటివి పుడతాయి. Your luxury our misery అట, వేకప్ నేపాల్ అని చెప్పి ఇగో రాజీనామా.
Wake up Nepal.
పొట్టు పొట్టు పొల్లు పొల్లు అయిపోయింది నేపాల్ అంతా.
రాజీనామా చేసి మళ్ళీ సోషల్ మీడియాలో పెడతారు ఇట్లా
బంగ్లాదేశ్లో గిదే జరిగింది, నేపాల్లో గిదే జరిగింది, పాకిస్తాన్లో కూడా ఒకసారి గిదే జరిగింది, ఈజిప్ట్లో గిదే జరిగింది.
ఇష్టం వచ్చినట్టుగా మేము నిర్ణయాలు తీసుకుంటాం,
ఈ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటే ఇట్లా జరుగుతూ ఉంటాయి అన్నట్టు.
జాగీర్ లెక్క చేస్తామంటే ఇట్లా అవుతుంది లెక్క.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలు కూడా ఈ తరీకాలో ఏదో ఒక రోజు వస్తారు చూడరు.
వస్తారు, ఇట్లనే చేసుకుంటూ పోతారు.
మీరు ఇదే బీసీల అణచివేత కార్యక్రమాలు చేస్తే, బీసీలను మోసం చేసే కార్యక్రమాలు చేస్తే ఇదే జరుగుతుంది.